హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, ఏపీకి ప్రమాదంభారీ హెచ్చరిక చేసిన ప్రభుత్వం. ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర బంగాళాఖాతంలోని అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ నెల ఇరవై ఐదు నాటికి తూర్పు మధ్య ఆనుకుని ఉన్న ఉత్తర బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని పేర్కొంది. పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఈ నెల ఇరవై ఆరుకు దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాలకు ఆనుకుని వాయువ్య దానిని ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని స్పష్టం చేసింది. ఇరవై ఏడు నాటికి దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాలను దాటే అవకాశం ఉందని వెల్లడించింది. ఈ వాయుగుండం ప్రభావంతో రానున్న గురువారం, శుక్రవారం, శనివారాల్లో రాష్ట్రంలోని భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. వేటకు వెళ్లిన మత్స్యకారులు బుధవారం లోపు తిరిగి రావాలన్నారు. రైతులు ఇప్పటి నుంచే వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖ, అనకాపల్లి, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని, మిగిలిన జిల్లాల్లో కొన్ని చోట్ల పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, చెట్ల కిందకు వెళ్లొద్దని భారీ హెచ్చరిక చేశారు. Thank you for watching this video.